మిత్రులందరికీ కూడా ముందుగా నమస్తే అండి. మీకోసం అయితే మినీ ఎక్స్యూవీ సెగ్మెంట్లో క్రేటా తీసుకొచ్చానండి. ఇది వచ్చేసి 2015 ఎండింగ్, 16 రిజిస్ట్రేషన్ వచ్చేసి. ఇది క్రీటా 1.6 SXO బండి అండి. ఇది టాప్ ఎండ్ బండి, టాప్ క్వాలిటీగా ఉందండి. బండి అంతా ఫుల్ జెన్యున్ గా మెయింటైన్ చేశాడు కస్టమర్. దీనికి మొత్తం కూడా 6 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి బండి మొత్తంలో కూడా. దీని 4 టైర్లు కూడా 50% అయితే ఉన్నాయండి. ఇంకా దీని రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం 1,10,000 మాత్రమే తిరిగింది బండి. దీనికి ఇన్సూరెన్స్ ఒకటి లేదు. ఇంకోటి ఏంటంటే ఈ బండి నెంబర్ వచ్చేసి ఫ్యాన్సీ నెంబర్ అండి. ఆ బండి నెంబర్ కోసం మనం కేవలం 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టాల్సి వచ్చింది. ఈ క్రేటాకి ఫ్రంట్ గ్లాస్ ఒకటి మార్పించుకుంటే సరిపోతుందండి. ఇంకా బండి మొత్తం కూడా ఫుల్ జెన్యున్ గా ఉంది. మీరు రూపాయి పెట్టుకునే పని కూడా లేదు. లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ అన్ని అయితే ఫుల్ ప్లెజ్డ్ గా ఉన్నాయండి. ఇన్సూరెన్స్ ఒకటి లేదండి. ఇన్సూరెన్స్ ఒకటి మీరు చేయించుకోవాలి. ఎవరికైనా లోన్ కావాలన్నా కానీ లోన్ ఫెసిలిటీ కూడా ఉంది మన దగ్గర. లోన్ కూడా చేయించిద్దాము. మనకి మినీ ఎక్స్యూవీ సెగ్మెంట్ లో క్రీటా అయితే the best అని చెప్పుకోవచ్చు. అసలు బండి మొత్తంలో కూడా ఏ కంప్లైంట్ లేదండి. ఇక ఈ బండి అయితే గుంటూరులో ఉందండి. లొకేషన్ గుంటూరు అండి. ఎవరికైనా బండి కావాలంటే కనుక డిస్ప్లే మీద మా నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ మీరు ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. ఫైనల్లీ దీని ప్రైస్ గురించి మాట్లాడుకుంటే కనుక ఇది వచ్చేసి 8 లక్షలు అడుగుతున్నారండి కస్టమరు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు కాల్ చేయండి, బార్గెనింగ్ అయితే ఉంది. డైరెక్ట్గా ఒకసారి మీరు బండి దగ్గరికి వస్తే బండి చూసుకొని మాట్లాడుకోవచ్చు అండి. ఇంకోటి ఏంటంటే చాలా మంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, బెల్ ఐకాన్ అయితే అసలు క్లిక్ చేయట్లేదు ఫ్రెండ్స్. దయచేసి మీరు నన్ను నోటీస్ చేయండి. Okay friends, thank you.